నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ సముద్ర జలాల్లో ఒక పడవ బోల్తా పడడంతో ఆరు మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. వివరాలేకి వెళితే కువైట్ సముద్ర జలాలలో ఇరాన్ వ్యాపారికి సంబంధించిన ఒక నౌక బోల్తా పడడంతో ఆరుగురు సిబ్బంది మరణించినట్లు ఇరాన్ అధికారిక వార్తా సంస్థ అధికారికంగా ప్రకటించింది. అలాగే చనిపోయిన ఆరుగురులో భారతీయులు మరియు ఇరాన్ జాతీయులు ఉన్నారని చెప్పి, అలాగే ముగ్గురు భారతీయులతో సహా మొత్తం ఆరు మంది ఈ యొక్క పడవ బోల్తా పడడంతో మృతి చెందారని చెప్పి అధికారులు తెలిపారు. ఓడ ఆదివారం మునిగిపోయిందని చెప్పి ఇరాన్ పోర్టు మరియు సముద్ర నావిగేషన్ అథారిటీ అధిపతి నాజర్ గారు చెప్పినట్లు ఐఆర్ఎన్ఏ పేర్కొంది. ఆదివారం జరిగిన సంఘటనకు కారణాలేమిటో నివేదిక చెప్పలేదని చెప్పి, మరియు బాధితులలో ముగ్గురు మృతదేహాలను గుర్తించడానికి ఇంకా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. చనిపోయిన ఆరుగురిలో మనం చూసుకుంటే ముగ్గురు భారతీయులు ఉన్నారు. మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరాన్ దేశానికి చెందిన వారని చెప్పి అనుమానిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఎవరనేది పూర్తిగా తెలియాల్సి ఉందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ సముద్ర జలాల్లోనే ఆ యొక్క పడవ బోల్తా పడిందని చెప్పి, పడవ బోల్తా పడడంతో మొత్తం ఆరు మంది మృతి చెందితే అందులో ముగ్గురు భారతీయులు ఉంటే మిగతా ముగ్గురు గురించి వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి తెలిపారు. అలాగే ఆ యొక్క ముగ్గురు భారతీయులు ఏ రాష్ట్రానికి చెందిన వారు, వారి యొక్క పేర్లు గాని వాళ్ళ యొక్క సమాచారం అయితే అధికారులు తెలపలేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.